మీరు ఏమనుకోవచ్చు కోఆపరేట్ చేయండి రాష్ట్ర ఇబ్బందుగా ఉంది ఇంకా ఆయన బహిరంగంగా చెప్పాడు నేషనల్ టీవీ ఇంటర్వ్యూలో కూడా చెప్పాడు ఏమంటే ఎందుకు ఇబ్బందులు ఉంది పరిమితులు దాటి శక్తిని మించి అప్పులు చేశారు కానీ ఆ అప్పులు కూడా ఏదైనా దీర్ఘకాలిక ప్రయోజనం కలిగించే ప్రాజెక్టుకో ఇరిగేషన్ ప్రాజెక్టు పవర్ ప్రాజెక్టు కొంత రిటర్న్స్ వస్తాయి మళ్ళా అట్లా కాకుండా ఇలాంటి పథకాలు జనాకర్షణ పథకాలు పెట్టేందుకు మేము ఇంకా ఇస్తాం మేము మహిళలకి పశువులు ఫ్రీగా ఇస్తాం వైకల్యం ఉన్నవాళ్ళు అక్క వైకల్యం ఉన్నవాళ్ళు పూర్తిగా అనాథరణ ఉన్నవాళ్ళు అలాంటి వాళ్ళకి ఏదైనా ప్రభుత్వం ఉచితంగా ఇచ్చిందంటే మనం అర్థం చేసుకోవాలి అందుకే నేను ఎప్పుడు చెప్తాను ప్రతి బహిరంగ సభలో కూడా प्रभु चलू वैद्यू रू दिए वाइटी उचित प्रभुत्म चलो भविष्य कपयोगप आरोग्यों बताे दादी मार्ग अंदर की वैद्य च पेत्र चित्र विचित्र नवीन को जब् నాన్ కమ్యూనికేబుల్ డిసీజ్ అంటారు అలాంటివి ఎక్కువ అయిపోతున్నాయి రోజు రోజు కట్టుకోవద్దు తట్టుకోలేక పేదవాడు ధనికులు మధ్య తరగతి వరకు సరే దండలు పడుతున్నారు కానీ పేదవాడు తట్టుకోలేన సంగతి ఏది అలాంటి పేదవాళ్ళకు మాత్రం చదువు విషయంలో లక్ష రూపాయలు కాన్వెంటర్ ఫీజు దానికి ఫ్రీగా ఏంటని ఎవరిని చెప్తారు కాదు అప్పులు పాఠశాలలో చదువురా చదువుకి అలాగే వైద్యం ప్రాథమిక వైద్యం దీర్ఘకాలికమైన వైద్యం విపత్తులు బాధపడుతున్న వాటికి ప్రభుత్వం చేయదన పేరేదన్న కానీ వాటికి మాత్రమే దీన్ని పరిగతనం చేయాలా ఇంకొక విషయం నేను చెప్పదలుచుకుంటే ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా తెచ్చిన అప్పులు ఎలా కట్టబోతుంది అనేది కూడా ప్రజల ముందు ఒక అఫిడేవిట్ దా దాఖలు చేయాలి కోర్టులో కాదు ప్రజల ముందు ఒక అక్కడే పెట్టి ఈ రాష్ట్ర ఆర్థిక బడ్జెట్ ఇంత అప్పు ఇస్తుంది ప్రస్తుతం నేను మళ్ళీ ఇంత తప్పు తెస్తున్నాను ఈ ఐదేళ్లలో అప్పుడు చేర్చడానికి ఇది మార్గం సంవత్సరాలు చేద్దాం కడతాను సొంతం కాదు ముఖ్యమంత్రి గారి కానీ మంత్రులు ఆర్థిక మంత్రి కానీ ఆ ప్రణాళిక అసెంబ్లీ ముందు పెట్టి ఆమోదింపజేయాలి అప్పు తెచ్చు అప్పు తెచ్చుకునే ముందు ఈ విధంగా చేస్తే ఆర్థిక వ్యవస్థ చక్కబడుతుంది నిదారంగా అయినా అభివృద్ధికి ప్రధానత అభివృద్ధి ముఖ్యంగా నీటి పారుదల సాగునీరు తాగునీరు రవాణా సౌకర్యం వనదారి సౌకర్యం అలాగే నేను ఇందాక చెప్పినట్లే రవాణాత్మకమైన వ్యాధులు పేదవాళ్ళకి సంక్రమించినప్పుడు వాటిని వదులుకోవడానికి ఆదుకోవడానికి వాటిపై ఎక్కువ దృష్టి పెట్టాలి ఇంగ్లీష్ ఒక సామె నేను ఎప్పుడు ఉపన్యాసం చెప్పుకుంటాను తెలుగులో కూడా అదే సార్ చేపలు పట్టేది నేర్పించండి చేపలు ఉచితంగా ఇవ్వద్దు మధ్యాహ్నం కొరమేనిస్తే ఇస్తే సాయంత్రం నాకు బొచ్చ కావాలని అడుగుతాడు ఎవడైనా టీవీ వేస్తాను వద్దంటారా మీరు వద్దంటారా చెప్తున్నారు నేను ఎవరైనా వద్దంటారా ఫ్రీగా ఇస్తామంటే ప్రభు ప్రజలు ప్రజలని మీరు తీసుకోవచ్చే చెప్పలేము దాంతోపాటు ప్రభుత్వాలు ఎందుకు ప్రతిగా ధైర్యంగా పోతున్నాయంటే సాయంత్రం వల్ల ప్రభుత్వానికి ఎలా కొడుతుంది ఉచితాన్ని ఎక్కువ అవడం వల్ల ఉదయం ఉచితం సాయంత్రం అనుచితానికి మళ్ళీ ఏం చెప్తాను మీకు అంతకు అర్థమే ఉంటుంది నేను చెప్పలేదు ఇందుకు మళ్ళీ గవర్నమెంట్ లాగ పోతుంది కదా అని ధీమాగా ఉన్నారు కానీ ఎంతమంది ఆరోగ్యం దానివల్ల పెద్ద తెలుసుకుంటుంది పేదవాడు కొంతమంది ఒకసారి ఎన్నికల ఫలితాల్లో కూడా చూశారు చాలామంది పెద్దవాళ్ళు కుటుంబ సభ్యులు సరిపోయారు కానీ కాపడతో కూడా కొంతమంది ఎంత వ్యతిరేకంగా పోటీ చేశారు మనం ఒకవైపు మధ్య నిషేధం అనేది అది ఒక పాలసీ బ్యాటర్ అది గవర్నమెంట్ అమజ్ ఏరియా కూడా ఏ గవర్నమెంట్ కూడా దానికి ప్రోత్సాహం చేయదు దీన్ని కూడా రాజకీయ పార్టీలు దృష్టిలో పెట్టుకోవాల్సి ఉంది ముఖ్యంగా నేను ఇవాళ చెప్పదలుచుకుంటే ఒకటి పార్టీ వినాయకుల పైన రెండు ఇష్టాలపైన మూడవది ప్రజల చేతిలో ఉండేది సరైన భాష మాడకుండా అసెంబ్లీలో పార్లమెంట్లో జిల్లా పరిషత్లో మున్సిపాలిటీలో చట్టసభలలో సరైన భాష మాడకుండా అసభ పదహారం రూషణ పర్వాలు కుటుంబ సభ్యులు అసెంబ్లీలో లేని వాళ్ళని పార్టీకి చెందిన వాళ్ళని వాళ్ళ కుటుంబ సభ్యులను విమర్శించడం వ్యక్తిగతంగా ప్రతినిధులు దూషించడం భార్యను దూషించడం ఇది కూడా కొంతమందికి అలవాటు ఇలాంటి వాళ్ళ పట్ల కఠినంగా చర్యలు తీసుకోవాలి అసెంబ్లీ స్పీకర్ కౌన్సిల్ చైర్మన్ లోక్సభ స్పీకరు ఇలాంటి విషయాలు చాలా కఠినంగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది తక్షణమే ఆ కొంత కొంతకాలం పాటు నిర్దిష్ట కాలం పాటు సస్పెండ్ చేసే అధికారం కూడా చేరుకుడుతుంది స్పీకర్ కూడా ఉంది దాన్ని విరి మేయర్ గారిని దాదాపుగా ఉపయోగించరు ఉపయోగించాల్సిన తడం ఆసన్నమైంది లేకపోతే కూతురు మాడేవాళ్ళు ఇంట్లో కొంచెం గురించి మాడేవాళ్ళు అవన్నీ కొందరు చెప్పారు ఎందుకంటే మాడ వ్యక్తిగతంగా మాడితే சார் பயணித்து காய்கறி லக்ட்ரு நீக்கா தான் எவ்வளோ நீ வந்துத்துவம் தகிப்போத்தான் நீர் எதிர்கோட சூசிட்டார் கூத்துரு மாடே வாழ்க்கை கூத்துலே சமம் சென்பார் அந்த கூட்டம் அப்படின்றே பூத்துருக்க கோரிங் கூத்துரு பக்கர் கெலோரா அந்த மாட்டேங்குது சரி வேறே கொஞ்சம் கொஞ்சம் கேரட் తీర్చింది చాలా వరకు కంపెనీ కదా కానీ నేనేమంటానంటే భవిష్యత్తులో ప్రజలు ఇలాంటి భాష ఉపయోగించాలని హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ శౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్